Praise the Lord everyone. ప్రియ సహోదరి సహోదరులందరికీ మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారి శ్రేష్టమైన నామంలో శుభోదయం. Good morning all. దేవాది దేవుని ముఖదర్శనము చేసుకొనడానికి వేగిరపడదాం. మీ ఇంట్లో చిన్న బిడ్డలకు నేర్పించండి. ఉదయం లేవగానే తల్లిదండ్రుల ముఖం చూడటం కన్నా ముందు దేవాది దేవుని ముఖదర్శనం చేసుకోమని. లేవగానే మోకరిల్లి తమకు వచ్చినంతగానే వారి చిన్న ప్రార్థన దేవుడు ఎంతగానో ఇష్టపడతాడు కనుక ఆ విధంగా చిన్నప్పుడే బాల్యదినములందే సృష్టికర్తను స్మరణకు చేసుకున్నట శ్రేష్టమైన విషయమును ప్రతి పేరెంట్స్ కూడా పిల్లలకు నేర్పించండి. కీర్తనాకారుడు 148వ కీర్తన అంతా కూడా దేవాది దేవుణ్ణి ఏ విధంగా స్తుతిస్తున్నాయి అన్నదాన్ని రాశాడు. ఆకాశవాసులారా సన్నుతించుడి, యెహోవాను స్తుతించుడి. ఆయన దూతలారా, ఆయన సైన్యములారా, మీరందరూ ఆయన స్తుతించండి. అలాగే సూర్యచంద్రులారా, కాంతిగల నక్షత్రములారా, పరమాకాశములారా, యెహోవా ఆజ్ఞ ఇవ్వగా పుట్టిన ప్రతి జీవి కూడా, not only living things అండి, మనం ఏవైతే నాన్ లివింగ్ థింగ్స్ అనుకుంటున్నామో అవి కూడా, మనమైతే అగ్ని, వడగండ్లు, హిమమ, ఆవిరి, ఆయన ఆజ్ఞ నెరవేర్చే తుఫాను, పర్వతములారా, సమస్తమైన గుట్టలారా, వృక్షములారా, సమస్తమైన దేవదారు వృక్షములారా, మృగములారా, పశువులారా, నేలను ప్రాకు జీవులారా, భూరాజులారా, అధిపతులారా, సమస్త న్యాయాధిపతులారా, యవ్వనులు, కన్యలు, వృద్ధులు, బాలురు అందరూ యెహోవాను స్తుతించుదురుగాక. మనం అనుకుంటాం కదండి, పర్వతములు, కొండలు, గుట్టలు ఇవన్నీ నాన్ లివింగ్ థింగ్స్ అని. కానీ వాటికి కూడా వినగల చెవి ఉంది, స్తుతించగల నోరు ఉంది. నిజంగా నీవు ఏం చేస్తున్నది నీ ఇంట్లో రేపటి దినమున దేవుడి దగ్గర నీ ఇంటిలోని రాళ్ళు దేవుడి దగ్గర సాక్ష్యం చెప్తాయి. అందుకే మనం ఎలా మౌనంగా ఉండాలి? అన్నింటికంటే దేవుడు మానవుని హెచ్చించి మన కొరకు తన ప్రాణం ఇచ్చిన విధానానికి, మనకు అనుగ్రహించిన ఆ గొప్ప రక్షణకు మనం ఎంతైనా స్తుతించగల బద్దులం కదా. కళ్ళు మూసుకోనండి, ప్రార్థనలో ఏకీభవించండి. ఆ మహోన్నతునికి, ఆ మహాగుణుడికి, ఆ సర్వశక్తిమంతుడికి మన చేతనైనంత వరకు మన బెస్ట్ ఇవ్వడానికి మనము ప్రయారిటీ ఇద్దాం. స్తోత్రము, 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 స్తుతి, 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 స్తుతి. మహోన్నతుడ, మహాగణుడ, పరిశుద్ధుడా, ఆకాశ మహాకాశములు పట్టజాలని దేవ, సృష్టి అంతటిని నీ మాట చేత సృజించిన వాడ, మీకు వందనాలయ్యా, స్తుతులయ్యా, స్తోత్రములయ్యా. ప్రభా, ఈ సృష్టి అంతటికంటే నన్ను నీ ప్రేమించి నీ రూపంలో చేసుకున్నావయ్యా. అందుకే తండ్రి యేసయ్యా, నా కొరకు నీ ప్రాణం పెట్టి కొన్నావు. నువ్వు ఇచ్చిన రక్షణను బట్టి ప్రభా నీకు స్తోత్రము, స్తోత్రము, స్తోత్రము నాయన ప్రభు. నా జీవితం అంతా వెచ్చించిన నేను కొనలేనిది తండ్రి, నేను సంపాదించలేనిది ప్రభా, నీకు స్తోత్రము, స్తోత్రము, స్తోత్రము నాయన.
మరొక దినము నాకు ఇచ్చావు తండ్రి యేసయ్య. అయ్యా, ప్రతిదినము ప్రతిదినము మా ఎడల నీకు నూతన వాత్సల్యము పుట్టుచున్నదని సెలవిచ్చినావు దేవుడివి ప్రభువ. తల్లికైనా లేదు కదా నాయన అటువంటి ప్రేమ. ఈ లోకంలో ఎవ్వరు కూడా మీ ప్రేమకు సాటైన వారు లేరు కదా ప్రభువ. కానీ ఎందుకు ప్రభువ మరి ఈ లోకంలో ప్రేమల కోసం వెంపర్లాడాలి? ఎందుకు ప్రభువ మోసపోవాలి? ఎక్స్పెక్టేషన్స్ పెట్టుకున్న ప్రతిసారి మోసము, అసహనము, బాధే మిగిల్చేటువంటి ఈ మనుషుల కోసం అయ్యా ప్రాకులాడేది. అయ్యా జ్ఞానము దయచేయండి ప్రభా, నీ బిడ్డలకు ఏ విషయంలో మోసపోకున్నట్లుగా ప్రభు, మరి ముఖ్యంగా నీ పైన ఆధారపడినట్లుగా సహాయం చేయండి తండ్రి, సహాయం చేయండి తండ్రి. కొండల తట్టు మా కన్నులు ఎత్తుచున్నాం, యెహోవా వలనే మాకు సహాయం. ఈ లోకంలో మరి దేని వలన తండ్రి సంతోషించడానికి ఏమీ లేదు. కొందరైతే రాజుల వలన, కొందరైతే గుర్రముల వలన సంతోషిస్తారు, కానీ మేము మా దేవుని యందు సంతోషిస్తున్నాం. నా హృదయం ఆయన ఇచ్చిన రక్షణ పట్ల హర్షించుచున్నది తండ్రి. ప్రతి బిడ్డ తండ్రి, నీ నామమును ఎరిగిన ప్రతి బిడ్డ అయ్యా, నీ రక్షణ పొందుకున్న ప్రతి బిడ్డ, ఇంకా నశించిపోతున్న వారు సైతము నాయన నీ సన్నిధికి వచ్చుటకు సహాయం చేయండి నాయన, సహాయం చేయండి. మీ కృపలో జ్ఞాపకం చేసుకో ప్రభు. నీ సన్నిధిని మోకరిల్లి నీకు ఫస్ట్ ప్రయారిటీ ఇస్తున్న ప్రతి బిడ్డను ప్రభు అంచెలంచెలుగా దీవించండి, ఆశీర్వదించండి. ఉన్నతమైన స్థానంలో నిన్ను ఘనపరచుటకు వారిని ఘనపరచండి ప్రభు. మిమ్మల్ని మహిమపరచుటకు వారిని మహిమపరచండి. ఈ రాజ్యమును విస్తరణకై వాడుకొనండి. వారు వారున్న స్థలములో నీ సాక్షులుగా వారు వాడబడుదురు కాక. అయ్యా, ప్రతి ఒక్కరు నీ సార్వభౌమాధికారాన్ని అర్థం చేసుకునగల జ్ఞానమును దయచేయండి ప్రభు. వారి నోటితో జీవవాక్కును ప్రవచించు భాగ్యమును దయచేయండి. మీరు ఇచ్చినటువంటి శక్తితో తండ్రి ప్రతిదాన్ని గద్దించుటకు, ప్రతిదాన్ని లోబర్చుకున్నటకు అధికారమును దయచేయండి తండ్రి. అప్పులన్నీ కొట్టివేయబడును గాక, సమృద్ధిలోకి నడిపించబడుదురు గాక. ఎలయనగా నా దేవుడు శూన్యంలో నుంచి సృష్టిని చేసిన దేవుడు. ఇదిగో నా అప్పుల్లోను, నా యొక్క లేమిలో, నా దరిద్రతలోని నాకు దేవుడు సమృద్ధిని కలగజేయడని నమ్మి పొందుకుందురు గాక. మూయబడిన గర్భములు తెరవబడును గాక. మీ కొరకు శ్రేష్టమైన సంతానమును కనుదురు గాక, ఉల్లసించుదురు గాక. వారి యొక్క కన్నీరు నాట్యముగా మార్చబడును గాక. వేదనతో రోదిస్తూ నిందలకు అవమానములకు లోను నా జీవితంలో నన్ను ప్రేమించే వారు ఎవరూ లేరా అని ఎదురు చూస్తున్నటువంటి ప్రతి ఒక్క బిడ్డకు విడుదలను ప్రకటించండి తండ్రి. నీ ప్రేమను అర్థం చేసుకునే మనోనేత్రములు, మన జ్ఞానమును దయచేయండి. వారి యొక్క హృదయములు తట్టండి తండ్రి.
తండ్రి, ప్రయాణం చేసిన వారందరినీ దీవించండి, ఆశీర్వదించండి ప్రభు. క్షేమంగా గమ్యస్థానములకు చేర్చండి ప్రభు. మీ దూతలను కావలి ఉంచండి అయ్యా. ఇదిగో ప్రార్థనలో ఏకీభవిస్తున్న ప్రతి సహోదరి సహోదరుల చుట్టూ ప్రభు మీ కంచెను వేయండి. వారి గృహముల చుట్టూ మీ కంచెను వేయండి. వారి కష్టార్జితము చుట్టూ మీ కంచెను వేయండి. ఆశీర్వదించండి. ముప్పదంతలుగా, అరవదంతలుగా, నూరంతలుగా నీ సన్నిధిని వర్ధిల్లుదురు కాక. ఎవరెవరైతే కోర్టు సమస్యలతో బాధపడుచు వేధింపబడుచున్నారో ప్రభు, వారికి న్యాయం జరిగించండి. మీరే పరాక్రమశాలి అయి వారి పక్షమున వ్యాజ్యమాడండి. వారికి విజయమును దయచేయండి. మీ సాక్షులుగా నిలవబెట్టండి తండ్రి. మా దేశాన్ని, రాష్ట్రాన్ని, గ్రామాలను, భారతదేశం అంతా నీకు అంకితమగులాగిన ప్రభా, ప్రతి చీకటితో శక్తి పారద్రోలబడి ప్రతి చోట సువార్తకు అడ్డంకు లేకుండా ద్వారములు తెరవబడును గాక తండ్రి. మీ నామములో జరుగుతుందని మేము విశ్వసిస్తున్నాము. రైతులను దీవించండి. మంచి పంట పొలాలను దీవించండి. మంచి వర్షములను దయచేయండి తండ్రి. ఆశీర్వాదకరమైన వర్షములను దయచేయండి ప్రభా. ఇదిగో వైరస్లని ఇవని అవని ప్రభా కలవర పెడుతున్న వార్తలు ఎన్నో వినిపిస్తుండగానైనా ఇదిగో నీ బిడ్డలు క్షేమముగా బయటకు వెళ్ళి సంతోషంగా ఇంటికి తిరిగి వచ్చుదురు కాక. చిన్న బిడ్డలను దీవించి ఆశీర్వదించండి. చదువుల యందు జ్ఞానమందున వర్ధిల్లు భాగ్యం దయచేయండి. తల్లిదండ్రులకు లోబడుతూ మీ యందు భయభక్తులు గల బిడ్డలకు సంతానముగా వారి తల్లిదండ్రులకు సంతోష కారణముగా వారు ఉందురు కాక. యవనస్తులను దీవించండి. మంచి జాబ్స్ దయచేయండి. మంచి కెరియర్ను దయచేయండి తండ్రి. సర్వోన్నతమైన సర్వశక్తిగల నామములో మేమందరం కూడా సురక్షితంగా ఉంటామని విశ్వసిస్తూ ఉదయం నుంచి సాయం సమయం వరకు మరల నీ సన్నిధిని మోకరిల్లు వరకు నీ దూతలను కావలి ఉంచి ప్రతి ఒక్కరికి ప్రొటెక్షన్ దయచేయమని సమస్త స్తుతి మహిమ ఘనత మీకే చెల్లిస్తూ త్వరలో రాబోచున్న నా యేసునామంలో అడిగి వేడుకుంటున్నాను పరమ తండ్రి. Amen, amen, amen. God bless you all. Have a nice day.